నమస్తే, నేను Priya. Welcome to Mahabubabad T V జబర్దస్త్ టీవీ. ఆంగ్ల నూతన సంవత్సరం సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పురపాలక సంఘం పదమూడవ వార్డు కౌన్సిలర్ పోటు జనార్దన్ రావు శుభాకాంక్షలు తెలియజేశారు. పురపాలక సంఘం పాలక మండలికి, అధికారులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, పదిహేనవ వార్డు ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. తెలుగు సంవత్సరం కానప్పటికీ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వెలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని జనార్దన్ రావు ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి పాటుపడాలని ఆయన కోరారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలి అని పోటు జనార్దన్ రావు తెలిపారు.
రెండు వేల ఇరవై మూడు రేపటితోనే వెళ్ళిపోతుంది. ఎల్లుండి నుంచి నూతన సంవత్సరం వస్తుంది కాబట్టి జనరల్గా ఇది నూతన సంవత్సరం అంటే మనకి ఉగాది పండగని నూతన సంవత్సరం అంటాం. కానీ ఇది ఆంగ్లేయులు మనకి వదిలిపెట్టిపోయిన జనవరి ఫస్ట్ని నూతన సంవత్సరంగా మనం భావిస్తున్నాం, దాన్నే మనం కొనసాగిస్తున్నాం. అయినా నూతన సంవత్సర శుభాకాంక్షలు వార్డు ప్రజలకి మరియు మున్సిపాలిటీ ప్రజలకి, నాతోటి కౌన్సిలర్లకి, చైర్మన్కి, మేము మొత్తం ఆఫీసర్లకి, మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే పాడి పంటలతో, సిరిధాన్యాలతో సంక్రాంతి ఉత్సవాల్ని మనం చాలా ఘనంగా నిర్వహించుకుంటాం. పాడి పంటలతో వర్ధిల్లాలని పొంగళ్ళు పొంగించుకుంటూ, భోగి మంటలు వేసుకుంటూ మనం దాన్ని ఆ పండుగని చాలా అట్టహాసంగా మూడు రోజులు నిర్వహించుకుంటాం. అది కూడా ఆ సంక్రాంతి పండగకి అందరికీ, డోర్నకల్ మండల ప్రజలకి, మున్సిపాలిటీ ప్రజలకి, వార్డు కౌన్సిలర్లకి, నా వార్డు మేము ఓటర్లకి, మహాశయులందరికీ, పత్రికా విలేకరులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు Dornakal thirteenth ward municipality councillor Potu Janardhan Rao, Dornakal.